Thread piping అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి పైపింగ్ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే కస్టమర్ బ్లౌజెస్ అనుకోండి, మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో రౌండ్ నెక్కి హెమ్మింగ్ పద్ధతిలో థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనం ఏ కలర్ క్లాత్తో అయితే పైపింగ్ వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా వన్ ఇంచి లేదా ఒకటి పావు ఇంచుల వెడల్పుతోటి క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. అలాగే హెమ్మింగ్ పట్టీ కోసం ఈ విధంగా ఒకటి పావు ఇంచుల వెడల్పుతోటి క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ మనం హెమ్మింగ్ పద్ధతిలో థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి పైపింగ్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా ఈ విధంగా ఒకటి లేదా ఒకటి పావు ఇంచుల వెడల్పుతోటి క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని విడివిడిగా జాయింట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే పైపింగ్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇంకొక పీస్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ దగ్గరికి క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా, మనకి థ్రెడ్ అనేది ఆపోజిట్ కలర్లో ఉంది కాబట్టి మనం ఈ విధంగా దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి యువతల వైపుకి థ్రెడ్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీసెస్ని కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ పీసెస్ని కూడా ఇప్పుడు మనం పైపింగ్ క్లాత్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ పీసెస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఖర్చులన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేలాగా చూసుకొని జాయింట్ చేసుకోండి. అర్థమైంది కదా? ఈ విధంగా ఖర్చులన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ పైపింగ్ని రెడీ చేసుకోవడం కోసం పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి పైపింగ్ అనేది చాలా సన్నగా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మనం పాదాన్ని కూడా మార్చే పని ఉండదండి. నార్మల్ పాదంతోనే ఈ థ్రెడ్ పైపింగ్ని ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. అదే మీరు లావుగా ఉండే థ్రెడ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం నార్మల్ పాదం మీద స్టిచ్ చేయడం కుదరదనమాట. ఖచ్చితంగా వన్ సైడ్ పాదం అయితే సెట్ చేసుకోవాలి.
చూడండి, ఈ క్లాత్కి వచ్చేసి మనకి ఒక వైపున ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా పై వైపున ఉండేలాగా చూసుకొని ఈ క్లాత్కి మధ్యలో థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ని కొంచెం ఇలా లాగినట్లుగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటేనే మీకు ఈ Piping అనేది ఎక్కడా కూడా లూజ్ రాకుండా స్టిఫ్గా నీట్గా వస్తుంది. చివరి వరకు కూడా ఇదే విధంగా క్లాత్ని ఇలా లాగుతూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ Piping వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ Piping అనేది ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న ఈ Piping ని ఇప్పుడు మనం మెడపట్టీకి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ మెడపట్టీకి జాయిన్ చేసుకునేటప్పుడు ఖర్చు వచ్చేసి కింది వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ Piping ని తీసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చూసారా ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఖర్చు చెక్ చేసుకోండి. అంటే మనకి ఖర్చు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఒకవేళ ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసేసుకోవాలి. అంటే మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు నెక్కి వచ్చేసి Thread piping స్టిచ్ చేయాలన్నా హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేయాలన్నా ఖర్చు కోసం పావించి మార్జినే వదులుతాం కాబట్టి ఇక్కడ కూడా మనకి ఖర్చు అనేది కరెక్ట్గా పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. మీరు ఒకవేళ ఖర్చు ఎక్కువ పెట్టి స్టిచ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి నెక్ రౌండ్ అనేది ఎక్కువైపోయి షోల్డర్స్ జారిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా మనం ఒకసారి ఖర్చుని చెక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడపట్టీని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం మెడపట్టీని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి Piping వచ్చేసి కింది వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అంటే మనకి Piping వచ్చేసి లైనింగ్ క్లాత్కి అలాగే మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నప్పుడు మనకి కాజా పట్టీ కంటే కూడా ఈ మెడపట్టీ క్లాత్ వచ్చేసి ఈ విధంగా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని థ్రెడ్ పక్కనే ఒక స్టిచ్ వేసుకోవాలి. అంటే ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి. లాగకుండా ఈ విధంగా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రౌండ్ తిరిగే చోట ఇలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఖర్చు అనేది ఒకే వెడల్పుతో ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి రెండు వైపులా కూడా షోల్డర్ ఖర్చు వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ చివరికి వచ్చేసరికి మనకి మెడపట్టి క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టీ కంటే కూడా ఈ విధంగా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా ఇలా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి మెడపట్టి వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని థ్రెడ్ పక్కనే ఒక స్టిచ్ వేసుకోవాలి. మీరు స్టిచ్ వేసుకునేటప్పుడు స్టిచ్ అనేది థ్రెడ్ మీద పడకుండా థ్రెడ్ పక్కనే పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి మెడపట్టి అనేది ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ వద్దు అనుకుంటే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఇక్కడ నేనైతే మిషన్ కుట్టే వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని నెక్ రౌండ్ చుట్టూ కూడా పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదా, రౌండ్ నెక్కి హెమ్మింగ్ పద్ధతిలో థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఎప్పుడైనా సరే మనం Thread piping అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఈ పైపింగ్ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే కస్టమర్ బ్లౌజెస్ అనుకోండి, మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.